Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత్లో ఆటోమొబైల్ రంగం భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా నూతన ఆవిష్కరణల దిశగా ముందుకు వెళ్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సైబర్ నేరాల నియంత్రణకు సంచార్ సాథీ పోర్టల్ను అందుబాటులోకి తెచ్చామని కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రేపటి నుంచి రెండు రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించనున్నారు. వార్తల వివరాలు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఈరోజు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు వేల ఇరవై నాలుగు జాతీయ క్రీడా పురస్కారాలను ప్రదానం చేశారు. ప్రపంచ chess champion D Gukesh, Paris ఒలింపిక్స్లో పతకాలను సాధించిన మను బాకర్, భారత హాకీ బృందం కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్, ప్యారిస్ పారా ఒలింపిక్స్లో బంగారు పతక విజేత ప్రవీణ్ కుమార్లకు మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డును రాష్ట్రపతి అందజేశారు. వీటితో పాటు ముప్పై రెండు అర్జున అవార్డులు, ఐదు ద్రోణాచార్య అవార్డులను ప్రదానం చేశారు. భారత్లో ఆటోమొబైల్ రంగం భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా నూతన ఆవిష్కరణల దిశగా ముందుకు వెళ్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఢిల్లీలోని భారత మండపంలో భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదును ప్రధానమంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
साथियों, मुझे खुशी है कि इस वर्ष भारत मोबिलिटी एक्सपो का दायरा काफी बढ़ गया है। पिछले साल आठ सौ से ज्यादा एग्जीबिटर्स ने हिस्सा लिया, डेढ़ लाख से ज्यादा लोगों ने विजिट किया। इस बार भारत मंडपम के साथ साथ द्वारका के यशोभूमि और ग्रेटर नोएडा के इंडिया एक्सपो सेंटर में भी ये एक्सपो चल रहा है। आने वाले पांच छह दिनों में बहुत बड़ी संख्या में लोग यहां आएंगे। अनेक नई गाड़ियां भी यहां लॉन्च होने वाली हैं। ये दिखाता है।
కాగా ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు జరిగే ఈ ఎక్స్పోలో పలు అంతర్జాతీయ సంస్థలు తమ వాహనాలను ప్రదర్శిస్తున్నాయి. సైబర్ నేరాల నియంత్రణకు కేంద్ర ప్రభుత్వం సంచార్ సాథీ పేరుతో ఒక పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చిందని కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా తెలిపారు. ఢిల్లీ నుండి దృశ్య మాధ్యమం ద్వారా సంచార్ సాథీ యాప్, జాతీయ బ్రాడ్బ్యాండ్ మిషన్, డిజిటల్ భారత్ నిధి కార్యక్రమాలను కేంద్ర మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు. మారుమూల గ్రామీణ ప్రాంతాలలోని ప్రజలకు మెరుగైన ప్రసార మాధ్యమాల అనుసంధానానికి జాతీయ బ్రాడ్బ్యాండ్ మిషన్ను ప్రారంభించామని జ్యోతిరాదిత్య సింధియా తెలియజేస్తూ,
Is to ensure that our fixed broadband download speed is at least one hundred Mbps. Now think about the transformation that will bring. If we connect the balance two point seven lakh villages, if we ensure that all of rural India is connected onto this backbone, if we ensure that the size of the pipe is beyond international norms and the download speeds are one hundred Mbps, you are opening up the universe to every single Indian across the length and breadth of our country. That is the vision of Prime Minister Narendra Modi.
ఈ కార్యక్రమంలో vijayawada నుండి కేంద్ర టెలికమ్యూనికేషన్ ఆంధ్రప్రదేశ్ సర్కిల్ అదనపు డైరెక్టర్ జనరల్ జేవీ రెడ్డి, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు వివిధ సంక్షేమ పథకాలపై చర్చిస్తున్నారు. అలాగే పరిశ్రమలకు భూముల కేటాయింపులు, పది శాతం మద్యం దుకాణాలను గీత కార్మికులకు కేటాయించడం వంటి అంశాలపై కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చించే అవకాశముందని అధికార వర్గాలు తెలిపాయి. ప్రతి నెల మూడో శనివారం తప్పనిసరిగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించేలా కార్యాచరణ రూపొందించినట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. వెలగపూడి సచివాలయం నుండి జిల్లాల కలెక్టర్లతో ఆయన దృశ్యమాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయానంద్ మాట్లాడుతూ వైఎస్సార్ జిల్లా మైదుకూరులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని చెప్పారు. రాష్ట్ర స్థాయి నుండి గ్రామస్థాయి వరకు అధికారులను, ప్రజలను ఇందులో భాగస్వాములు చేసేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు సూచించారు. ప్రతి నెలా ఒక అంశాన్ని ఎంచుకుని స్వచ్ఛతా కార్యక్రమాలు చేపట్టాలని ఆయన ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రేపటి నుంచి రెండు రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించనున్నారు. రేపు రాత్రి ఢిల్లీ నుండి గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమై పలు అంశాలపై చర్చిస్తారు. మరుసటి రోజు ఉదయం కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలో నిర్మించిన జాతీయ విపత్తు స్పందనా దళం ఎన్డీఆర్ఎఫ్ పదో బటాలియన్ను, అలాగే జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్ఐడిఎం కేంద్రాన్ని అమిత్ షా ప్రారంభించి ప్రసంగిస్తారు. రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సూరసేన యానాంలో జరిగిన సంక్రాంతి సంబరాల ముగింపు కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ హిత, ఆధ్యాత్మిక పర్యాటక విభాగాలలో ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. సూరసేన యానాం ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపడతామని మంత్రి తెలియజేస్తూ,
టెంపుల్ టూరిజం, అంతర్వేది లాంటి అటువంటి ఆలయం, మరో పక్కన సూరసేన యానం బీచ్ లాంటి ఈ బ్యాక్ వాటర్స్ లో మనం వాటర్ స్పోర్ట్స్ నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా అడ్వెంచర్ టూరిజం, వీటన్నిటికంటే మించి ఎకో టూరిజం, వాటన్నిటిని ఇక్కడ ఏర్పాటు చేయడం ద్వారా ఒక్కసారి వచ్చినటువంటి సందర్శకుడు ఇక్కడ మూడు నాలుగు రోజులు ఉండి ఇక్కడ మనందరికీ ఆనందాన్ని వాళ్ళు పొంది ఆదాయాన్ని కూడా ఇచ్చే విధంగా కార్యక్రమాలను రూపుదిద్దుతున్నాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఏలూరు జిల్లాను అభివృద్ది పథంలో నిలిపేందుకు అధికారులందరూ సమిష్టిగా పనిచేయాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఏలూరులోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన జిల్లా అభివృద్ది సమీక్షా కమిటీ సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాకు మంజూరైన అభివృద్ది పనులను నిర్దేశిత గడువులోగా పూర్తి చేయాలన్నారు. రహదారుల మరమ్మతులను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని, పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసి ఔత్సాహికులను ప్రోత్సహించాలని, అందుకు ప్రతి మండలంలో అందుబాటులోని భూమిని గుర్తించాలన్నారు. రహదారి భద్రతా మాసోత్సవాల ద్వారా ప్రజలలో రహదారి ప్రమాదాలపై అవగాహన కల్పిస్తున్నామని రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ ఏ మోహన్ తెలిపారు. Vijayawada లోని జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో రహదారి భద్రతా మాసోత్సవాల గోడపత్రికలను, కరపత్రాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ, నగర పోలీస్ కమిషనర్ పి రాజశేఖరబాబులతో కలిసి నిన్న ఆయన విడుదల చేశారు. అనంతరం మోహన్ మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనలను పాటించని వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. భద్రతా మాసోత్సవాలలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతూ
జాతీయ రహదారి భద్రతా వారోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా మొదటి వారంలో నిర్వహిస్తూ వచ్చాము. ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం Ministry of Road Transport and Highways వాళ్ళు ఒక నెలపాటు యొక్క అవగాహన సదస్సులు ప్రజల్లో చైతన్యవంతం చేయడానికి, అలాగే వెహికల్ యూజర్స్ అందరికీ కూడా చైతన్య ప్రోగ్రాము ఒక నెలపాటు చేస్తే వాళ్ళకి కొంచెం భద్రత గురించిన ఎక్కువ అంశాలు పెట్టడం వల్ల ప్రమాదాలు తగ్గించి డెత్స్ ని తగ్గించవచ్చు అనే ఉద్దేశంతో పదహారో తారీఖు జనవరి నుంచి ఫిబ్రవరి పదిహేను తారీఖు వరకు ముప్పై రోజుల పాటు రకరకాల ప్రోగ్రామ్స్ పబ్లిక్ అవేర్నెస్ కొరకు కండక్ట్ చేస్తున్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పద్దెనిమిదవ సంచిక ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈరోజు సాయంకాలం వరకు పంపవచ్చు. చిత్తూరు సమీపంలో ఈరోజు తెల్లవారుజామున జరిగిన రహదారి ప్రమాద ఘటనలో నలుగురు మృతి చెందారు. చిత్తూరులోని గంగాసాగరం వద్ద ఆగి ఉన్న టిప్పర్ను తిరుపతి నుంచి మధురై వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని అధికారులు తెలిపారు. ఈ ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న వారిని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పరామర్శించారు. రోడ్డు ప్రమాద ఘటన బాధాకరమని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత్లో ఆటోమొబైల్ రంగం భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా నూతన ఆవిష్కరణల దిశగా ముందుకు వెళ్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సైబర్ నేరాల నియంత్రణకు సంచార్ సాథీ పోర్టల్ను అందుబాటులోకి తెచ్చామని కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రేపటి నుంచి రెండు రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.